ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే మా షూట్ ఇయర్తో కంప్లీట్ కాలేదు. దరిద్రం ఏమంటే ఇంకొక రోజు మిగిలి ఉందన్నమాట.
రేపు ఒక్కరోజు అందరూ మస్తు హార్డ్ వర్క్ చేసారు. ఈరోజు మధ్యాహ్నం టైంలో కొంచెం రైస్ కొంచెం మెత్తగా ఉన్నా అయినా సరే ఏ ఇబ్బంది లేకుండా చాలా ఆనందంగా హ్యాపీగా మంచిగా కమ్మగా
మాకు పెరుగు కూడా కొంచెం తక్కువనే వేసిండు, అయినా మేము అడ్జస్ట్ చేసుకున్నాం.
తీసుకున్నారు. పాపడాలు గిట్ట తెప్పించిన నేను, ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా అందరూ ఎంజాయ్ చేసుకుంటూ చేసారు. కానీ మా మాస్టర్ గిట్ట చాలా బాగా చేసిండు.
మాస్టర్ చాలా కంపోజ్ చేస్తారు, చాలా బాగా కంపోజ్ చేశారు అనమాట.
thanks అన్న. అన్న కెమెరామ్యాన్ నువ్వైతే మాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసినావు.
ఓకే.
ఇంత గిట్ట అంటే ఇబ్బంది పడకుండా ఎప్పుడు గిట్ట మా మీద కోపం కాలే. Thanks అన్న, ఇట్లా నేను సపోర్ట్ చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న
ఓకే, తప్పకుండా.
స్పెషల్లీ thanks టు జీవన్ అన్న, ఎందుకంటే అసలు ఈరోజు ఏం చిరాకు పడలేదు, కోపడలేదు, ఎవరిని బెదిరియలేదు.
ఇస్తాను. ఇది రియల్ రియల్
చాలా బాగా మాకు సపోర్ట్
నన్ను అన్నాడు, నన్ను
అన్న.
చేసినందుకు thank you so much Jeevan అన్న.
నేను బటన్స్ అన్న, నేను బటన్స్ పెట్టుకోలే, బటన్స్ పెట్టుకోలే. ఇది అన్నది గుంజుకుంది
ఇంకొక డాన్సర్ వెళ్ళిపోయింది అప్పుడే.
చేతులకి చేతులకి
అట్లా హీరోయిన్ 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 చెప్పు.
అన్న. ఏమే అన్న, ఈమె పొద్దున్న నుంచి అసలు
నీ కష్టం ఎట్లుందో చెప్పు.
ఈ అమ్మాయి మార్నింగ్ 6 o'clock వచ్చింది. అసలు పొద్దున్న నుంచి ఇప్పటిదాకా నాన్ స్టాప్ ఎగురుతూనే ఉంది, ఎగురుతూనే కంటిన్యూగా ఎగిరింది. ఇప్పటివరకు నాకు కాళ్ళు నొప్పులు వచ్చినాయని చెప్పేసి ఎప్పుడు ఎక్కడ చెప్పలేదు. కెమెరామ్యాన్ అన్న గిట్ట చాలా సపోర్ట్ చేసింది. ఇట్లా నన్ను వెళ్ళవేలుగా అందరికీ సపోర్ట్ చేసుకుంటూ నువ్వు మంచి మంచి సాంగ్స్ చేసుకుంటా ఎత్తినంత ఎదిగిపోవాలని
అందనంత ఎత్తుకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you so much.
కాదు కాదు, ఇప్పుడు ఈ ఫస్ట్ సాంగ్ చేసింది కదా, ఈ 2 రోజుల ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అసలు, షూట్స్ ఏంది ఎట్లా అనిపించింది అని?
నీ అభిప్రాయం ఏంది, ఎట్లా అనిపించింది? వాళ్ళ మమ్మీ వెనక ధైర్యంతో ఉంటే అన్నీ చెప్పేస్తుంది ఈమె. అంటే ఉండండి పక్కన మీరు గిట్ట.
ఫస్ట్ సాంగ్ కాబట్టి కొంచెం భయంగా వేసింది.
కొంచెం భయంగా, కొంచెం ఆతృతగా చెప్పండి.
అండ్ ఏం చెప్పాలి,
చాలా బాగా చేసిన, మాకు అందరు మంచిగా సపోర్ట్
అంటే నీ
అందరు బాగా సపోర్ట్ ఇచ్చారు, ముఖ్యంగా ఈయన.
చేసిరు, నన్ను మంచిగా చూసుకుండు. జయరామన్న చాలా చాలా బాగా చూసుకుండు. జయరామన్న లేకపోతే నేను అసలు షూట్ అయ్యకపోతుండే చెప్తుండు అందరికి.
తిట్టినా తిట్టినట్టు తెలియదు, పొగిడినా పొగిడినట్టు తెలియదు.
చెప్పు నా లెక్క నన్ను ఫాలోగా.
కానీ చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. ఫస్ట్
వచ్చింది.
ఫస్ట్ ఒక్కదానికి చాలా చేసింది, ఇంకా ఐదారు చేసి ఉన్నాయి ముంగట, చాలా ఇబ్బంది పడుతుంది.
ఎక్స్పీరియన్స్ చాలా వచ్చింది అనుకున్నావా? అంటే షూట్ అంటే చాలా ఈజీ అనుకున్నావు అనుకుంటా కదా?
కాదు, ఈజీ అనుకున్నాను కానీ చాలా కష్టం.
వాళ్ళ మమ్మీతో చెప్పిందంట, మమ్మీ shootings కంటే స్టడీయే బెటర్ మమ్మీ అని
చాలా కష్టమా?
అవును అన్నది అన్నది అన్నది
చెప్పిందంట.
యా, స్టడీస్ చాలా ఈజీ, చదువుకోవడం చాలా ఈజీ దీనికంటే.
నిన్న అన్నది.
దీనికన్నా చదువుకోవడం ఈజీ.
చదువు కావాలి, దాంతోపాటు ఇది కావాలి.
రెండు ఉండాలి.
రెండు ఉండాలి, కాకపోతే
నువ్వు చదువును ఎక్కువ చేసి దీన్ని తక్కువ చేయొద్దు. ఇది మాకు ఈరోజు మేము అందరం కలిసి మంచిగా మీతో హ్యాపీగా నవ్వుకుంటున్నాం అంటే మేము ఫుడ్ తినేది దీంతో.
అట్లా
రెండు ఎక్కువ, నాకు చదువు ఎంతో ఇది అంతే.
ట్రూ ట్రూ,
అట్లా.
అట్లా చెప్పు.
ఒప్పుకోవచ్చు.
మాస్టర్ నన్ను గట్టి కవర్ చేస్తుంది.
అంటే ఆమె ఫీలింగ్ ఆమె చెప్పింది అన్నమాట.
నీవు
నా ఒపీనియన్ నేను చెప్పాను.
నీ ఒపీనియన్ అయితే చాలామంది ఏమనుకుంటారంటే చదువుకో అంటే చదువు ఇబ్బంది అని అనిపించిన వాళ్ళకు ఇదే అలక అవుతుంది అన్నట్టు.
పుట్టకోసి అక్షరం ముక్కరాదు మళ్ళా.
చదువు బాగా చదువుకునే వాళ్ళకి చదివే
మా సొంటలకి లైక్ మాలాగా మాలాగా మాలాంటి వాళ్ళకి డాన్సే బెటర్ మాకు, చదవలేము.
ఇలాంటి వాళ్ళకి అన్నమాట. అట్లా డ్యాన్సే బెటర్, చదవలేరు అట్లా. ఓకే.
ఫస్ట్ ఈ అన్ని ఎక్స్పీరియన్స్ తీసుకోవాలా.
చాలా పేషెంట్ అండ్
మాస్టర్ గారు మాస్టర్ గారు, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
మాస్టర్ గారు. మాస్టర్ గారు అడుగు.
అన్న అన్న అన్న, అసలు ఈ అన్ననే అసలు ఫస్ట్ మెయిన్. మీ అన్న లేకపోతే నాకు ఫస్ట్ జీతం లేదు అన్న. పొద్దున మేము అడిగి మనుషులకు ఉంటాం కానీ అయ్యో సారీ మాస్టర్, నీ గురించి గొప్ప చెప్దాం అనుకున్నా అన్నది చెప్పి నేను మర్చిపోయాను. ఎప్పుడు బాధపడకు. మీ అందరికంటే ఇక్కడ గొప్ప మనిషి కెమెరామెన్ తర్వాత అన్ననే. కెమెరా ఇప్పుడు నీ పేరు ఏదో అన్న.
ఏం టార్చర్ కాదు, ఇంతకు ముందేమో నన్ను అన్నాడు, ఫోటో తీసుకొని ఫోటో నేను కట్టించుకొని గోడకు పెట్టుకుంటా అన్నాడు.
అన్న అందరు ఒక దగ్గర ఉంటే జోకాలన్నా.
ఈడ కొట్లాట ఒక్కరు కొట్లాట పెడుతున్నావు నువ్వు.
అదే నాకు ఇష్టమైన ఏంటంటే గర్ల్స్కి ఇద్దరిద్దరు ఒక దగ్గర ఉంటే అలా పంచాయతీ మంచిగా అనిపిస్తుంది మీకు కూడా.
వామ్మో, నాకు తెలుసు నువ్వు ఇసోంటి అని నాకు తెలుసు.
ఈ రోజు సపోర్ట్ చేసిన అందరికీ thank you so మచ్. రేపు సపోర్ట్ చేయబోతున్న అందరు కూడా thank you so much. Okay, song success కావాలని
Okay, pack up.
Okay, pack up.
కోరుకుంటున్నాం. చలో
Supporters. Okay
వీళ్ళు వెళ్ళిపోయారా?
okay, మెల్ల మాట్లాడుతుంది.
మా మమ్మీతో మాట్లాడుతున్నా అన్న.
ఓ,
అమ్మా దా.
వాళ్ళు వెళ్ళిపోయినారు.
వాళ్ళు ఆల్రెడీ ఎక్కడ పడ్డారు ఫ్రెండ్స్.
పోతున్నా పోతున్నా.
అట్లా జరుగుతుంది అన్నమాట మా షూటు. చాలా బ్రహ్మాండంగా ఉంది కథ.
చాలా అంటే చాలా అసలు.
చాలా ఆనందంగా కూడా ఉంది. ఎంత కష్టపడడం అంత హ్యాపీగా ఉంది.
ఎంత అంటే సాంగ్ రిలీజ్ అయ్యి మంచిగా పోతే అంత హ్యాపీ వస్తుంది అనమాట. ఓకే, చాలా ఈ కొత్త వాళ్ళతోని చాలా ఎక్స్పీరియన్స్ నాకా వాళ్ళకా, నాకు కూడా వస్తుంది ఏందో కొత్తగా
ఎలా ఓపిక ఉండాలో నేర్చుకుందాం.
అట్లా అన్నమాట.
ఓపికగా ఎట్లుండాలో నేర్చుకున్నాం.
అదే వాస్తవానికి ఇది ఒక రోజులో ఏ పాట, కొత్త వాళ్ళు కాబట్టి 2 రోజులని పెట్టుకున్నాము. ఈ 2 రోజులు కాస్త ఇంకొక రోజుకి దారి తీసింది.
ఇంకొక రోజు
ఎందుకు దారి తీసింది అంటే ఫస్ట్ డే చాలా లేట్ స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ అమ్మాయిల వల్లనైతే కాదు
చెప్పాలా అన్న?
గాడి కట్టుకొని పోతే 2 గంటలు
కాస్ట్యూమ్ కరెక్ట్ లేదు.
లే అన్న.
కాస్ట్యూమ్ తీసుకొచ్చిన జయరామ్ అనే వ్యక్తి అసలు
అట్లా
దొంగ లంగా అను
ఏమంటారు,
అట్లా జరిగింది అన్నట్టు.
నన్ను తిప్పుకుని మాత్రం ముంగటున్నట్టు మంచి.
నిన్న అసలు సాంగ్ షూట్ సరిగ్గా ఎక్కువ కాలే. మళ్ళీ ఒకటి ఏంది, కొత్త వాళ్ళు కాబట్టి ప్రాక్టీస్ లేదు కాబట్టి టేక్స్ ఎక్కువ అయిపోయినాయి అనమాట, సరిగ్గా చేయక
అరే బుజ్జి, ఈమె పేరేం పేరు? అక్కడ అక్కడ పో, అక్కడ ఇక్కడ ఇక్కడ వెనక రండి మీరు. అక్క మేడం కొద్దిగా వెనక రండి మీరు.
దానివల్ల అట్లా లేట్ అయిపోయింది బాగా అట్లా.
ముంగట నేను పోతా, ఆగండి.
ఓకే, ఇంకా
ఇంకా
రేపు కలుద్దాం మళ్ళా.
చెప్పడానికి అయితే ఏం లేదు. రేపు పొద్దున మళ్ళా ఇవాళ షూట్ బాగానే అయింది, కాకపోతే ఎందుకో లేట్ అయింది.
పొద్దుగాల ఒక ఆయన వచ్చిండు డాన్స్.
ఏం టేక్లు ఎక్కువ పడ్డాయి అంతే, ఇంకా టేక్స్ ఎక్కువ అవడం వల్ల అట్లా అయిపోయింది ఫ్రెండ్స్.
మధ్యాహ్నం కల్లా అయినా చెప్పాలా? రెండు తాగాను.
ఓకే, కొత్తగా వచ్చినట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కూడా కొట్టండి ఫ్రెండ్స్.
బాయ్ ఫ్రెండ్స్.
ఇక్కడ నడవడం చాలా ఇబ్బందిగా ఉంది చూడండి.
గంగమ్మ తల్లి తెలుసా అన్న? చూపెట్టానా గంగమ్మ తల్లి?
అయ్యో ఇక్కడ నీళ్ళు ఉన్నాయి.
అది కరెక్ట్గా అనిపిస్తుంది.
అయ్యో ఈమె ఇంకా జర్ర అయితే కింద పడ్డది, పర్లేదు పడ్డది.
ఇది బుర్ర అంటారు
అప్పుడు పడ్డది ఈమెనే.
ఎవరు?
ఈమె అప్పుడు గొడ్డు మీద డామని జారి పడ్డది ఫ్రెండ్స్.
నేను కూడా బురదలో పడ్డా. ఇగో.
కూడా పడ్డా? అయ్యో అయ్యో ఈమె కూడా పడ్డది. ఓకే, మా హీరోయిన్ కూడా పడ్డది ఫ్రెండ్స్. ఒడ్డు మీకలు జారిపడ్డాయి 2 సార్లు. ఇది ఫుల్ బ్లాగ్లు వస్తుంది అది.